Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ వచనము. నీయందు భయభక్తులు గలవారి కొరకు నీవు దాచియుంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యందు భయము భక్తి కలిగి, భయము అనగా ఆయన చెప్పినటువంటి మాట ఆజ్ఞ ప్రకారము బ్రతకటము, భక్తి అనగా మనుషులందరి ఎదుట, అనేకుల ఎదుట దేవునిని స్తుతించి ఆయనను ఆశ్రయించుట భక్తి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ పరిశుద్ధ దినమున దేవుడు ఇచ్చిన ఆజ్ఞను నీవు కానీ మీరకుండా ఆజ్ఞ ప్రకారము నీవు జీవించినట్లయితే నీకోసము ఆయన మేలును దాచియుంచారు. గొప్ప మేలును ఆయన నీ కొరకు దాచి ఉంచారు అని వాగ్దానమిస్తూ ఉన్నారు. అలాగే నీవు నార్మల్ టైంలో నీవు ప్రభువుని స్తుతించలేవు కదా. నీవు ఇంట్లో ఉంటే కొద్దిసేపు చేసుకోగలవేమో ప్రేయరు, కానీ పరిశుద్ధ దినమున అనేకుల ఎదుట, అనేకమైన ప్రజల ఎదుట నీవు దేవునిని స్తుతించి ఆరాధించి ప్రార్థించినప్పుడు, నీవు మందిరానికి వెళుచూ ఉన్నప్పుడు అనేకులు ఇదిగో ఇతను దేవునిని ఆశ్రయించి ఉన్నారు అని నిన్ను బట్టి అనుకుంటారు, దేవుణ్ణి మహిమపరుస్తారు. కాబట్టి నీకోసం ఆయన ఒక మంచి మేలుని సిద్ధపరిచి ఉన్నారు. నీవు ఈ మేలులు కాకుండా, దేవుడిచ్చేటువంటి మేలులు కాకుండా, దాచించిన మేలు, సిద్ధపరిచిన మేలు కాకుండా, ఈ లోకములో ఎవరో ఏదో మేలు చేస్తాను అని అంటే, ఏదో మేలు ఇస్తాను అని అంటే పరిశుద్ధ దినాన్ని అలక్ష్యము చేస్తున్నావేమో ప్రియ దేవుని బిడ్డ, దయతో జ్ఞాపకము చేసుకో. పరిశుద్ధ దినమును అలక్ష్యము చేయకుండా ఆయన యందు భయభక్తులు కలిగి నీవు జీవించు. తప్పకుండా ఆయన నిన్ను ఆశీర్వదించి మేలుతో నిన్ను, నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని తృప్తిపరుస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా.
ఆలోచించండి జాగ్రత్తగా. కొన్ని విషయాలు చూడండి, కరెక్ట్గా పరిశుద్ధమైన దినమునే ఆ ప్రోగ్రామ్స్ అన్నీ పెడతారు, రమ్మని చెప్తారు, అమౌంట్ ఇస్తామని చెప్తారు, మేలు చేస్తామని చెప్తారు. ఆలోచించండి జాగ్రత్తగా ప్రియ దేవుని బిడ్డ. దేవుని నుండి తప్పించడానికి సైతాను వేసేటువంటి ప్లాన్స్ అవి. వాటిని గుర్తుబట్టి జాగ్రత్తగా ప్రభు యందు భయభక్తులు కలిగి నీవు జీవించు. దేవుడు నీ కోసం గొప్ప మేలును దాచి ఉంచుతారు. ఆయన గొప్ప మేలుని సిద్ధపరుస్తారు నీ కొరకు ఆయన. ధైర్యముగా ఉండు ప్రియ దేవుని బిడ్డ. నష్టపోతున్నామని అనుకోకు. మనుషులు ఇచ్చేటువంటిది కొద్దిగానే ఉంటుంది, దేవుడు సమృద్ధిగా ఇవ్వగలరు, జీవితాంతం ఇవ్వగలరు ఆయన. ఆయన ఒకసారి ఆశీర్వదించి తిరిగి వెనకకు తీసుకునే దేవుడు కారు ఆయన. జీవితాంతము ఆయన నిన్ను ఆశీర్వదించాలని ఆశపడుచున్నారు కాబట్టే నా యందు భయభక్తులు కలిగి ఉండండి, నేను మీకోసం మేలును దాచి ఉంచాను, సిద్ధపరుస్తూ ఉన్నాను. ఆ సిద్ధపరిచేదాకా వెయిట్ చేయలేరు కొంతమంది. నువ్వైతే వెయిట్ చేసి ప్రభు సిద్ధపరిచే మేలును పొందుకో, అది గొప్పగా ఉంటుంది. దేవుని వాగ్దానము మీ అందరి జీవితాల్లో మంచి తెలివిని, జ్ఞానమును, వివేచనను దేవుని యందు భయభక్తులు పుట్టించినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన నీ యందు భయభక్తులు కలిగి అయా గొప్ప మేలును, దాచి ఉంచిన మేలును పొందుకునేటువంటి కృపను దయచేయమని అడుగుచూ ఉన్నాం. అయా సిద్ధపరిచిన మేలుతో తృప్తిపరిచి ప్రతి బిడ్డను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. పరిశుద్ధ దినమును చెడగొట్టకుండా అయ్యా ఎవరు కూడా బిడ్డలకి నాయన ఆటంకములుగా లేకుండా మీరే సహాయము చేయమని, మీ యందు కుటుంబం అంతయు నాయన భయభక్తులతో బ్రతికి ఆశీర్వదించబడుటకు కృపను చూపమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని, మేలుతో నింపమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.